నమస్తే, welcome to Ratnanjali. గత ముప్పై ఆరు సంవత్సరాలుగా జ్యోతిష్య శాస్త్రం, రత్న శాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్య నిలయాన్ని స్థాపించి కాలక్రమేణా దాన్ని సిక్స్ జేవిఆర్గా మార్చి లక్షలాది మంది ప్రజానికానికి జ్యోతిష్య శాస్త్రం, రత్న శాస్త్రం మీద అవగాహన కల్పిస్తూ వస్తున్నారు మన జమలాపురం లక్ష్మీ గణపతిరావు గారు. అలాగే ఆయన ఆస్ట్రాలజర్, జమాలజిస్ట్, అలానే పల్మనాలజిస్ట్. మరి ఆయన్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా సిక్స్ జేవిఆర్ భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి సిక్స్ జేవిఆర్లో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సిక్స్ జేవిఆర్కి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven B, L B Nagar, Hyderabad. Phone number nine seven zero five two five seven one eight zero.
నమస్తే సార్.
నమస్కారం.
Sir, last time dark colour red గురించి మాట్లాడాము. యాక్చువల్ చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఒక కొత్త విషయాన్ని మేము తెలుసుకున్నాం అండ్ చూ ఎలా చూస్ చేసుకోవాలనేది కూడా వాళ్ళు కామెంట్లో చాలా బాగా చెప్తున్నారు. అయితే మనం కొంతమందిని చూస్తే క్రీమ్ కలర్ అని, white కలర్ని లైక్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. సో ఈ కలర్ని లైక్ చేసే వాళ్ళ యొక్క మనస్తత్వం ఎలా ఉంటుంది? ఎవరు లైక్ చేస్తారు సార్?
Right, cream white.
అవును,
క్రీమ్ వైట్ని లైక్ చేసే వాళ్ళ తత్వం ఎలా ఉంటుంది? అయితే ఈ క్రీమ్ వైట్ని చేసే వాళ్ళకి చంద్రతత్వ ప్రభావం బాగా ఉంటుంది. అంటే చంద్రుడి యొక్క ప్రభావం వాళ్ళ మీద బాగా ఉంటుంది. చాలామంది ఏమనుకుంటుంటారంటే చంద్రుడు అనగానే తెల్లగా ఉంటాడు, తెల్లగా ఉంటాడు, కొంచెం క్రీమిష్గా ఉంటుంటాడు, కొంచెం అప్పుడప్పుడు నల్లటి చుక్కలతో కూడా ఉంటుంటాడు. కొంచెం మనం చంద్రుడు బాగా డీప్ అబ్జర్వ్ చేయండి, దాంట్లో కొంచెం బ్లూ షేడ్స్, గ్రే, అంటే కొంచెం లైట్గా డిమ్ డిమ్ కలర్తోనే ఉంటాడు. తెల్లటిగా ఏమో మనం పెట్టుకొని లైట్ వేసుకొని చంద్రుడిలా అని అంటాం తప్ప యాక్చువల్గా చంద్రుడిలో కొంచెం లైట్ క్రీమిష్ కలర్ ఉంటుంది అన్నమాట, డల్ వైట్గా ఉంటుంది. అయితే ఇది ఎవరు అంటే కవితా తత్వ హృదయం కలిగినటువంటి వాడు. అంటే కవితను రాద్దాం, ఏదైనా గోడ చూసా పెయింట్ చూసా పెయింట్ రాద్దాం, లేకపోతే యాక్టింగ్ చేద్దాం, సినిమాలో నటిద్దాం, అంటే కళల మీద మోజున్నాడు, లేకపోతే సంగీతం ఏదైనా వాయిద్దాం, ఏదో రైటర్గా పేరు తెచ్చుకుందాం. అంటే కవితా హృదయం అంటే ఒక రైటర్గా అన్న ఎదగాలంటుంది వాడి మైండ్లో, ఏదో ఒక స్క్రిప్ట్ రాస్తుంటాడు. కొంతమంది అందరు సినిమాలకి రైటింగే అని కాదు. ఇప్పుడు సపోజ్ ఒక కాలనీలో ఒక మీటింగ్ అవుతున్నప్పుడు ఒక ప్రెసిడెంట్కి ఒకడు ఏం చేస్తాడు, స్క్రిప్ట్ రైటింగ్ రాసిస్తాడు ఒకటి, ఇట్లా చదువు అని, ఈ పదం పెట్టాను. ఒక రైటర్ అనేవాడు పక్కన ఉంటాడు.
వాడు రైటరే కదా.
అవును.
అట్లాగే ఒక జడ్జి తీర్పు చెప్పిన పక్కన రైటర్ కూర్చుంటాడు, టైప్ చేసే మ్యాటర్ని ఒక క్రమ పద్ధతిలో పెట్టి పెట్టేవాడు. ఇలాగా అక్షరాల్ని క్రమ పద్ధతిలో పెడుతూ ఒక చక్కగా నీట్గా కవిత రాసేవాడు, లేకపోతే ఒక మ్యాటర్ని ప్రిపేర్ చేసేవాడు, లేకపోతే ఏదైనా సంగీతం వాయిద్దాం అనుకునేవాడు, యాక్టింగ్ చేద్దాం అనుకునేవాడు, లేదా డైజెషన్ మీద శ్రద్ధ ఎక్కువ కలిగిన వాడు. అంటే జిమ్కి వెళ్ళాలి, యోగా చేయాలి, లిమిటెడ్గా తినాలి, ఇలాంటి తత్వాలు కొంతమందికి ఉంటుంటాయి. వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేసేది White colour. వాళ్ళ తత్వం బట్టి మేము గుర్తుపడతాం, ఆహా వీడంతా ఇంత మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి, గ్లామర్ తగ్గకూడదు, సినిమాలు నటిస్తే ఎట్లా ఉండాలి, డైటింగ్ ఇంతే చేయాలి, లిమిటెడ్గా ఉండాలి, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేసుకోవాలి, అంటే కొంచెం ఇలా చేసుకో మైండ్ కంట్రోల్లో పెట్టుకుంటూ కొంచెం రాసుకోవాలి, ఇలాంటివన్నీ ఉంటుంటాయి అనమాట. ఇలా కవితాతత్వ హృదయం కలిగినటువంటి వాళ్ళు, ప్రేమతత్వం కలిగినటువంటి వాళ్ళు, అంటే అందరినీ ఇప్పుడు ఎక్కడికైనా పోతూ పోతుంటే ఇప్పుడు మనం పోతూ పోతూ బస్ స్టాండ్ ఎవరు చిన్నపిల్లలు కనిపిస్తే క్యూట్ అని బుగ్గలు ముద్దు పెట్టుకోరు, అంటే అందరూ పెట్టుకోరు, చూస్తారు వెళ్ళిపోతుంటారు. కానీ కొంతమందికి మాత్రం ఆగి వాళ్ళ పిల్లల్ని ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది. అంటే వాళ్ళకి కొంచెం ప్రేమతత్వం, వాళ్ళకున్న ప్రేమను ఎక్స్ప్రెస్ చేసే తత్వం కలిగినటువంటి వాళ్ళు, ఇలాంటివి అనమాట. తర్వాత అవసరార్థం తన మూడును మార్చుకునే తత్వం కలిగిన వాళ్ళు కూడా. అంటే ఇక్కడ అందరూ పెద్ద పైల్మాన్లాగా మాట్లాడుతున్నారు అనుకో, అక్కడ కూర్చుని వీడు కూడా రెండు డైలాగులు పైల్మాన్లాగా మాట్లాడి మెల్లగా జారుకుందాం చూస్తాడు. అంటే అక్కడ అలాంటివే మాట్లాడాలి మనం, చీచి తప్పు అంటే వాళ్ళందరూ మని కొడతారు ఎందుకు వచ్చి కూడా, అర్థమైందా లేదా? అంటే సమయానుకూలంగా తన భావజాలాన్ని మార్చుకుంటూ, అంటే ఎక్కడికా తాళం వేయడం అనమాట, అంతే కదా. వీళ్ళతో మనకెందుకు, వాళ్ళతో ఊ అంటే సైన్, ఇలాగనమాట. ఇలా ఎప్పటికప్పుడు తన యొక్క భావజాలాన్ని మార్చుకుంటూ ఉండేటువంటి వాళ్ళు, ఈ యొక్క తత్వం కలిగినటువంటి వాళ్ళు they like white colours. చాలా బాగా white కలర్ని బాగా, అంటే ఆఫ్ white are white బాగా యూజ్ చేస్తూ ఉంటుంటారమ్మా. ఎందుకంటే దీనికి అధిపతి ఎవరు అంటే చంద్రుడు. చంద్రుడు గుణాలు కలిగినటువంటి వాళ్ళకి ఇలాంటి white కలర్ని బాగా లైక్ చేద్దాం అనుకోవడం, ఇలాంటి తత్వం కలిగిన white మీద ఉన్నట్టు ఆ భావజాలన్నీ వీళ్ళలో ఉంటుంటాయి. వాళ్ళు ఎక్కడ పోయినా కూడా white కలర్ తోటి white కలర్ వాళ్ళతో మంచిగా మాట్లాడుతుంటుంటారు, చేస్తుంటుంటారు, చాలా బాగా కలిసి వస్తుంటుంది. ఇది white కలర్ని మీరు ఎవరు అంటే ఏ తత్వం కలిగిన వాళ్ళు వైట్ని ఇంప్రెస్ చేస్తారంటే ఈ white colour.
ఓకే.
ఇప్పుడు నేను నా దగ్గర జాతకాలకు వచ్చిన వాళ్ళకి white కలర్ నీకు బాగుంటుంది అంటే తత్వం చూసి, ఓహో is a man of moon కాబట్టి వీడికి ఇది రాద్దామని ఈ తత్వం కలర్స్ రాస్తాం కదా. వాళ్ళు ఏ కారు కొనడానికో వెళ్తారు, లేకపోతే టూ వీలర్ కొనడానికి వెళ్తారు. వెళ్ళినప్పుడు అక్కడ ఆ white colour కార్లు, white colour two wheelers దొరకవు, డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ ఉంటాయి. అందులో ఏది తీసుకోవాలో తెలియదు, కన్ఫ్యూజన్లో పడిపోతారు, లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేసి వేస్ట్ అవుతాం అనుకుంటారు. సో వెంటనే అపాయింట్మెంట్ మా ఫోన్ నెంబర్ ఉందిగా చేసేసి అడిగేద్దాం అనుకుంటే నా అపాయింట్మెంట్ దొరకదు, వాళ్ళు ఎట్లా కొనాలి? సో కాబట్టి నేను చెప్పేది అంటే ఒకవేళ white కలర్ని ఇలా మీకు పడుతుందని మనం జాతకంలో చెప్పినప్పుడు white కలర్కి అక్కడికి వెళ్ళిన తర్వాత కుదరకపోతే ఆల్టర్నేట్గా వేరే కలర్స్ ఏదైనా కొనుక్కోవచ్చా అనేది వాళ్ళకి తెలవాలి. సో కాబట్టి ఇప్పుడు ఏంటంటే మనం ఈ white కలర్ని మనం దీనికి అధిపతి ఎవరని చెప్పాం మనం? చంద్రుడు. ఓకే, ఇదే తత్వం కలిగి ఉంటారు వాళ్ళు, మూన్ తత్వం కలిగి ఉంటారు. వాళ్ళకి మనం జాతకం చూసి is a man of moon అని గుర్తుపట్టి అతనికి white colour బాగుంటుంది బాబు అని కలర్ చెప్పి మిగతా జాతక పర్టికులర్స్ అన్నీ చెప్పేస్తాం. చెప్పినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే విని వెళ్ళిపోతారు. నాలుగు నెలలకో ఐదు నెలలకో ఇల్లు కడదామంటే టైల్స్ ఏం కలర్ సెలెక్ట్ చేసుకోవాలి, లేదా షాప్ పెడితే నేమ్ ప్లేట్ ఎట్లా పెట్టుకోవాలి, ఏదైనా బ్యానర్ పెట్టాలంటే కలర్ ఏ కలర్ ఫోకస్ చేయాలి, కారు కొనాలా, టూ వీలర్ కొనాలా, లేకపోతే ఏదైనా ఆఫీస్ పెట్టుకుంటే ఫర్నిచర్స్ అంటే ఏ కలర్ కాంబినేషన్స్ తీసుకోవాలి, ఇది చూసుకోవాలి. వాళ్ళకి యాంటీ కలర్ కాంబినేషన్స్ తీసుకుంటే అస్సలు పనికిరావు. సో కాబట్టి ఒకవేళ మరి అక్కడికి వెళ్ళిన తర్వాత white కలర్కే తీసుకుందాం, నా మీద నమ్మకం, వెళ్తారు. వెళ్ళిన తర్వాత అక్కడ ఆ white దొరకదు, వేరే షేడ్స్ ఉన్నాయండి అంటారు. కంపల్సరీ వీరు వెహికల్ తీసుకోవాలి, మరి ఎట్లా? సో నా అపాయింట్మెంట్ దొరకదు. సో వాళ్ళ గురించి మనం దృష్టిలో పెట్టుకొని చెప్తున్నాం. ఒకవేళ white దొరకకపోతే in case any red shade వాళ్ళు కూడా వాడుకోవచ్చు. ఎనీ రెడ్ షేడ్స్ మనం పోయినసారి ఎపిసోడ్స్లో రెడ్ వాళ్ళు white కూడా వేసుకోవచ్చు.
అవును అవును.
అంటే ఏంటంటే మిత్రుడు అనమాట. సో కాబట్టి నష్టపరచడు. ఒకవేళ తీసుకున్నా నీకు యాక్సిడెంట్లు ఘోరాలైతే జరగవు, నష్టం జరగదు, లాభం నువ్వు ఆశించేంత లేకపోయినా నీకు నెక్స్ట్ టైం తీసుకునేటప్పుడు white తీసుకో, ఇప్పుడైతే నీకు రెడ్ ఓకే it's okay అని చెప్పడానికి కాబట్టి రెడ్ కలర్ తీసుకోవచ్చు. ఒకవేళ రెడ్ కుదరకపోతే యాష్ కలర్ కూడా తీసుకోవచ్చు వీళ్ళు. అది తీసుకున్నా కూడా వీళ్ళకి పర్లేదు, not bad. తర్వాత ఇంకొకటి గ్రీన్లో డార్క్ గ్రీన్ అస్సలు పనికిరాదు వీళ్ళకి. లైట్ గ్రీన్, లైట్ గ్రీన్ లేత ఆకుపచ్చ, అలాగ లైట్గా లేత ఆకుపచ్చ, ఆ కలర్ షేడ్స్లో ఏదైనా ఉన్నా కూడా వాళ్ళు శుభ్రంగా తీసుకోవచ్చు. అయితే వీళ్ళు పొరపాటున కూడా తీసుకోకూడని కలర్స్ ఉంటాయి. ఇప్పుడు ఏదైనా ఏ మహేంద్రాకో వెళ్తారు, వెళ్ళిన తర్వాత అక్కడ ఈ షేడ్స్ white కానీ ఈ రెడ్ లేకపోతే యాష్ గ్రీన్ లేదు, ఇంకోటి ఉంది అంటే నువ్వు మహేంద్రాలోకి వెళ్ళకాయ బాబు, నువ్వు టాటాలోకి వెళ్ళు, కంపెనీ మార్చుకో, నీకు అందులోనే కొనుక్కోవాలనుకుంటే ఓ పని చేయి, అడ్వాన్స్ ఇచ్చి ఓ ఏడాదికో ఆరు నెలలకు వాళ్ళు కలర్ చెప్పిస్తారు, అలా తెప్పించుకో. అది కూడా ఓపిక లేదంటే నువ్వు కంపెనీ మార్చి తీసుకో. కలర్ చాలా మెయిన్ ఇంపార్టెంట్, ఎందుకంటే కలర్లో చాలా రకాల ప్రమాదాలు వచ్చేస్తాయి వాళ్ళకి, ఎందుకంటే మైండ్ మీద డైరెక్ట్ చూపిస్తుంది ప్రభావం. సో కాబట్టి వీడికంటే రాంగ్ డిసిజన్ తీసుకుని వెళ్ళిపోతుంటాడు, లేనిపోని కొట్లాట్లు, యాక్సిడెంట్లు ఇవన్నీ అవుతుంటాయి. సో మరి పొరపాటున కూడా వీళ్ళు తీసుకోకూడని కలర్ ఏ రంగు తొడుక్కోకూడదు. ఏ రంగు తొడుక్కోకూడదు అంటే పొరపాటున కూడా any blue, dark blue, light blue, sky blue, purple blue, తర్వాత బ్లాక్ కలరు, తర్వాత నేరేడు రంగు అంటే బ్లూ విత్ బ్లాక్ మిక్సింగ్ అనమాట, నేరేడు రంగు ఇది తీసుకున్నట్లయితే మాత్రం, లేదా dark green
అదే. okay.
Military colour, యాక్సిడెంట్లు, నష్టాలు, అప్పులు, మానసిక బాధలు చాలా పడతారన్నమాట వాళ్ళు. పొరపాటును కూడా తీసుకోవద్దు, తీసుకోవద్దు, తీసుకోవద్దు. White తీసుకునే వాళ్ళు ఎనీ రెడ్ షేడ్స్ తీసుకోవచ్చు, యాష్ తీసుకోవచ్చు, లైట్ గ్రీన్ తీసుకోవచ్చు. లైట్ గ్రీన్ పొరపాటును కూడా ఈ కలర్స్ దొరికే సార్ అందులో అంటే ఆ కొనడం మానేయడం మంచిది, ఆర్డర్ ఇచ్చి తెప్పించుకోవడం మంచిది. సో తొందరపడి తీసుకుంటే మాత్రం కష్టం.
ఓకే.
మీకు ఇంకొకటి ఏంటంటే ఇది కలర్స్ అంటే ఏ ఏ white colour తత్వం, క్రీమిష్ colour, క్రీమ్ white అంటారు కదా కదా క్రీమ్ white అంటుంటారు దీన్ని, లేదా ఆఫ్ white అంటుంటారు కదా, ఆఫ్ white.
అవును.
ఈ colour వాళ్ళు అవి తీసుకోవచ్చు. అంటే ఆ తత్వం కలిగిన వాళ్ళు ఇవి తీసుకోవాలి. ఈ షేడ్స్ ఎమర్జెన్సీ అయితే తీసుకోవచ్చు, పొరపాటున కూడా ఈ కలర్స్ తీసుకోకూడదు.
ఓకే సార్, అంటే మరి ఈ White colour ఎవరు చూస్ చేసుకోవాలి అనే దానికి మీరు ఏమంటారు?
చెప్పాను ఇప్పుడు ఈ తత్వం కలిగిన వాళ్ళు ఇలా white చూస్ చేసుకోవాలని చెప్పాం. వాళ్ళు ఎవరు ఆ తత్వం కలిగిన వాళ్ళని ఎలా తెలుస్తుందంటే మా దగ్గర జాతకానికి వచ్చిన వాళ్ళకి వాళ్ళకి తెలుస్తుంది ఈ తత్వం వాళ్ళు కాబట్టి నువ్వు ఇది పెట్టుకో బాబు అని చెప్తాం. ఇన్ కేస్ సార్ ఇప్పుడు జాతకాలు చూపించుకోలేదు సార్ కదా, జాతకం చూపించుకోలేదు, ఓన్లీ మాకు మా డేట్ ఆఫ్ బర్త్ తెలుసు, మేము తీసుకోవచ్చా లేదా? రెండో తారీఖు, పదకొండో తారీఖు, ఇరవయో తారీఖు, ఇరవై తొమ్మిదో తారీఖు వాళ్ళు White colour బట్టలు తీసుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ కూడా తెలియకపోతే ఎట్లా? మాకు డేట్ ఆఫ్ బర్తే లేదు కదా అనేవాళ్ళు చాలామంది ఉంటారు. సో వాళ్ళకి ఎట్లా అంటే అప్పుడు ఆ నెక్స్ట్ ఆల్టర్నేటివ్ బి లేదా కే లేదా ఆర్, ఈ లెటర్తో మొదటక్షరం పేరుగా వచ్చిన వాళ్ళు కూడా ఈ white colour shades, white shades అంటే cream white shades, red, ash, green, light green ఇలాంటివి వేసుకోవచ్చు. పొరపాటున కూడా ఈ కలర్స్తో వేసుకోకూడదు. మొదటి అక్షరం ఈ అక్షరాలతో వచ్చే వాళ్ళు ఉంటే చేసుకోవచ్చు. ఇది అంటే ఇన్ని రకాలుగా మనం చెప్తున్నాం. ఏ తత్వం కలిగిన వాళ్ళు తెలుపు రంగులు లైక్ చేస్తారు. వాళ్ళకి మేము తెలుపు కొనుక్కోమంటే వాళ్ళు అక్కడ కొనుక్కోవడానికి వెళ్ళినప్పుడు తెలుపు దొరకకపోతే ఈ షేడ్స్ వాడచ్చు. ఒకవేళ ఈ షేడ్స్ కూడా వాడకపోతే పొరపాటు కూడా ఇవి కొనుక్కోకూడదు, దాని బదులు క్యాన్సిల్ చేసుకోవడం మంచిది. ఓకే సార్, మీ దగ్గర జాతకంకి వచ్చిన వాళ్ళు మీ తత్వం తెలుపు తత్వంతో ఉంది కాబట్టి తెలుపుది కొనుక్కోమని చెప్పారు, బాగుంది. ఒకవేళ జాతకం చూపించుకునే వాళ్ళు సడన్గా కొనుక్కోవాలంటే ఎట్లా అంటే ఈ డేట్లలో పుట్టిన వాళ్ళు ఎవరన్నా సో తెలుపు రంగులు నేను చెప్పిన కలర్స్ వెళ్ళిపోవచ్చు. ఒకవేళ మరి డేట్ ఆఫ్ బర్త్ మా వాళ్ళు రాయలేదు సార్ అంటే ఈ పేర్లు ఒకవేళ చాలామంది అడుగుతుంటుంటారు అనమాట. ఈ పేర్లలో కూడా చాలా రకాలుగా అంటే <laughs> సపోజ్ ఏదో భిక్షపతి అని ఉండేది, ఇప్పుడేమో ఇంకో పేరు వచ్చేసింది, ఇంకో పేరు, రకరకాలు చెప్తుంటుంటారు. అలాంటి వాళ్ళని మనం నేర్పని డేట్ ఈ పేర్లలో తేడా వచ్చిన వాళ్ళు డేట్ చూసుకోవాలి, డేట్ చూసుకోలేని వాళ్ళు లేదా ఈ ఈ కలర్స్ ఆల్రెడీ ఇంతకుముందుకు ఏదైనా వచ్చిందా లేదా అని చూడాలి. ఇప్పుడు ఒకవేళ కర్మగాలి ఇప్పుడు ఇది వాళ్ళకి వెళ్ళలేదు, ఒకవేళ తెలుపు రంగులో దొరకలేదు, పొరపాటున తెలుపు తత్వం పడేవాళ్ళు పొరపాటున వేరేది ఏదన్నా వాళ్ళు కనుక రంగులు తొడిగేసుకుని అయ్యో నేను జాతకాలు చూపించుకోలేదు, ఏం చూపించుకోలేదు, నాకు తెలుపు పడుతుందట మరి నాకు తెలియక అంటే ఎవరో చెప్పారు, మరి ఇప్పుడు ఎట్లా సార్ కొనేశాను కదా అని బాధపడేవాళ్ళు వాళ్ళు ఏం చేయాలంటే ముత్యం ఉంగరం కానీ లేదా ముత్యాల మాల కానీ మెళ్ళో వేసుకుని ఆ యాంటీ కారు నడుపుతున్నా కూడా వాళ్ళకి అందులో ఉన్నసేపు ప్రమాదాలు అవి రావు. సో కాపాడుకోవచ్చు. ముత్యం కుదరకపోతే మూన్ స్టోన్ అని ఇంకోటి ఉంటుంది.
ఓకే.
ఈ మూన్ స్టోన్లో four varieties of moon stones ఉంటాయి. అందులో ఆ ఫోర్ వెరైటీస్ ఏది వాడినా పర్లేదు. వాళ్ళు మూన్ స్టోన్ రింగ్ పెట్టుకోవచ్చు, లేదా మూన్ స్టోన్ సంబంధించిన మాల వేసుకుని స్ఫటికమాల మెళ్ళ వేసుకుని కూడా ఆ యాంటీ అంటే white పడేవాళ్ళు ఒకవేళ వేరే కలర్ వాడాల్సి వచ్చినప్పుడు ప్రమాదం వీళ్ళకి రాకుండా ఉండడం కోసం ముత్యాలు ఉంగరం పెట్టవచ్చు, లేదా ముత్యాల మాల వేసుకోవచ్చు, మూన్ స్టోన్ రింగ్ పెట్టుకోవచ్చు, లేదా మూన్ స్టోన్స్లో మాలలు వేసుకోవచ్చు. దానివల్ల వాళ్ళకి ఎలాంటి స్ఫటికమాల స్ఫటికం స్ఫటిక మాల వేసుకోవచ్చు, లేదా స్ఫటికం లాకెట్ వేసుకోవచ్చు.
ఓకే.
ఓకే, ఇది వేసుకుని వెళ్తే ఆ వాటికి ఈ white కలర్ పడే వాళ్ళకి యాంటీ కలర్స్ వేసుకున్నా కూడా ప్రమాదాలు రాకుండా కాపాడుకోవచ్చు.
అబ్బా, నిజంగా అంటే తెలుపు అనగానే చంద్రుడు, చంద్రుడు అనగానే ముత్యం, భలే చెప్పారు సార్. యాక్చువల్లీ ఈ వీడియోస్ చూసాక చాలా మందికి క్లారిటీ వచ్చేది ఏంటి అంటే, ఒకరికి అందరికి డౌట్ ఉంటుంది, నేను ఈ కారు కొన్నాక నాకు యాక్సిడెంట్లు అవుతున్నాయి, నేను ఈ ఇంటికి వచ్చాక ఈ ఈ చేంజెస్ చేయించిన తర్వాత నాకు మంచి జరగట్లేదు అనుకుంటారు.
ఎస్,
బట్ ఎందువల్ల జరగట్లేదు అనేది మాత్రం మీ వీడియోలు చూస్తే చాలా క్లారిటీ వస్తుంది సార్. చాలా మంచి విషయాన్ని చెప్పినందుకు thank you so much sir.
సంతోషం.
So చూసారు కదండి, తెలుపు అంటే క్రీమ్ white ని ఇష్టపడే వారి మనస్తత్వం ఎలా ఉంటుంది, వారు ఈ white colour మాకు సూట్ అవుతుంది అని ఎలా చూస్ చేసుకోవాలి, అలానే ఆల్టర్నేట్ కలర్స్ ఏ కలర్స్ వాడకూడదు, ఇవన్నీ కూడా మనకి క్లియర్ గా సార్ ఈ వీడియోలో చెప్పారు. వీటితో పాటు మనకి ఏదైనా ఆల్రెడీ మీ దగ్గర వేరే కలర్ ఉండి చేంజ్ చేయలేని సిచ్యువేషన్ లో ఆల్టర్నేట్ స్ఫటికమాల, అలానే మూన్ స్టోన్స్, అలానే ముత్యం, వీటిని కూడా సార్ రిఫర్ చేశారు మీకోసం. మరి ఇవి ఎక్కడ దొరుకుతాయి? ముత్యం వల్ల చాలా మంది ఫేక్ ముత్యాలు తీసుకుంటూ కూడా ఫ్రాడ్ గురవుతున్నారు. మరి ఇలాంటి వారికి మంచిది ఎక్కడ దొరుకుతుంది అంటే నేను సిక్స్ జేవిఆర్ అని చెప్తాను. సో సిక్స్ జేవిఆర్ ఎందుకు నమ్మాలి అనే డౌట్ మీకు రావచ్చు. ఎందుకు అంటే ఆ హైదరాబాద్లో ఎక్కడా కూడా మీకు ఇంటర్నేషనల్ ల్యాబ్ టెస్టింగ్ అనేది లేదు. కేవలం ఇది సిక్స్ జేవిఆర్ వారి దగ్గర మాత్రమే ఉంది. పైగా టెస్ట్ అయిపోయిన తర్వాత మీకు ఒక సర్టిఫికేట్ కూడా ఇస్తారు. ఈ సర్టిఫికేట్ మీరు ఎక్కడికి తీసుకెళ్లి చూపించినా ఇది ఒరిజినల్ అనే చెప్తారు. సో మంచి ప్రోడక్ట్ కనుక మీరు పెట్టుకుంటే మీకు రిజల్ట్ అనేవి కూడా అంతే మంచిగా వస్తాయి. ఫేక్ ప్రోడక్ట్ని మీరు పెట్టుకొని ఏదో మమ అనిపించుకుంటే మీకు దానికి negative energy and negative work అనేది జరగడం స్టార్ట్ అవుతుంది. సో మీరేం చేసినా గుడ్ని చూస్ చేసుకోండి, అలానే సిక్స్ జేవిఆర్ వారిని చూస్ చేసుకోండి. ఒకవేళ ఇవి ఎక్కడ కొనుక్కోవాలి, ఎక్కడ దొరుకుతాయి, ఒరిజినల్ ఎక్కడ దొరుకుతాయి అనే డౌట్ మీకు రావచ్చు. ఈ డౌట్ వచ్చిన ప్రతి ఒక్కరికి నేను ఇచ్చే క్లారిటీ ఏంటంటే, హైదరాబాద్లో మన సిక్స్ జేవిఆర్ వారు ఇక్కడ మీకు ఒరిజినల్ స్టోన్ అనేది దొరుకుతుంది. అండ్ మీరు వారిని కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటే డైరెక్ట్గా మీరు కింద స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న అడ్రస్కి రావచ్చు. లేదు మేము చాలా దూరాన్ని ఉన్నాము, మేము రాలేము అని చెప్పేసి అనుకుంటే కనుక ఈ స్క్రీన్ మీద మీకు ఒక మెయిల్ ఐడి అనేది స్క్రోల్ అవుతుంది. ఈ మెయిల్ ఐడి ద్వారా ఆన్లైన్లో మీరు సార్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you so much.